అప్పుడు దేవుడు ఏమంటారంటే సమరయ స్త్రీతో దాహమునికి ఇవ్వమ్మా అంటారు. ఆ దాహం ఏంటో ఆమెకు అర్థం కాల. ఆమెకు అర్థం కాక మామూలుగా మీరే ఆ విధమైన సంఘటన జరిగితే దేవుడు వచ్చి దాహం గిమ్ము అంటే ఏమిస్తారు మీరు? మంచినీళ్ళు అనుకుంటారు, అవునే కదండి అనుకుంటారు. అప్పుడు దేవుడు అంటారు, నేనెవరో నీకు తెలిసి ఉంటే నీవే నన్ను దాహమునికిమ్మని అడిగి ఉండేదానివి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ దాహం ఏంటి? పరిశుద్ధాత్మ. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీవే నన్ను దాహమునికిమ్మని అడిగి ఉండేదానివి అని యేసయ్య అన్నారంటే మనుషులు ఏమడగాలి దేవుణ్ణి? ఏ దాహం అడగాలి? ఎటువంటి దాహం అడగాలి? దేవుని పరిశుద్ధాత్మ అనే దాహాన్ని అడగాలి. అవునండి. ఎటువంటి ఎంతటి పాపం చేసిన వారైనా, ఎటువంటి దోషం చేసిన వాళ్ళైనా, ఎటువంటి అక్రమం చేసిన వాళ్ళైనా, ప్రభువా నీ ఆత్మ నాకు దయచే ప్రభువా అన్నప్పుడు దేవుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడండి ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందా? అప్పుడు సమరయ స్త్రీ అంది. అప్పుడు అర్థం కాల సమరయ స్త్రీకి ఏమంటే, ఈ బావేమో లోతైంది, ఇంత లోతులో నీళ్లు, ఆయన దగ్గర చంతాడు లేదు, ఆయన దగ్గర బకెట్ లేదు, ఆయన దగ్గర కడవ లేదు, దేంతో తోడు నాకు ఇస్తాడబ్బా అని అనుకుంది. ఇక్కడ కండిషన్ చెప్పాడు దేవుడు. సమరయ స్త్రీ ఏముందంటే, ముందు దేవుని కండిషన్ ఏం చెప్తారంటే, నేనిచ్చు, ఇప్పుడు నువ్వు తోడుకున్నావే, ఆ నీళ్లు త్రాగితే మాట మాటకి దాహం వేస్తుంది నీకు, ఆ నీళ్లు త్రాగితే మాట మాటకి దాహం వేస్తుంది నీకు, నేనిచ్చే నీళ్లు తాగితే నీకు ఎన్నటికి నీకు దాహము వేయదు. ఏదో బ్రహ్మాండంగా ఉండే నీళ్లు, దేవుడిచ్చే నీళ్లు బ్రహ్మాండంగా ఉండే అని అనుకుని, అయ్యా నాకు వెంటనే నాకు ఆ నీళ్లను నాకు దయచే ప్రభు అంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి అప్పుడు ఏమంటారు? అంత తేలికేస్తారా దేవుడు? అక్కడ ఒక కండిషన్ పెట్టారు ఆయన. కండిషన్ ఉంటుంది. మరి అగ్రిమెంట్లు ఉండవండి. పొలాలు కొనేటప్పుడు అగ్రిమెంట్లు ఉంటాయి, స్థలాలు కొనేటప్పుడు అగ్రిమెంట్లు ఉంటాయి, ఇల్లు కొనుక్కునేటప్పుడు అగ్రిమెంట్లు ఉంటాయి, డబ్బులు తీసుకునేటప్పుడు కూడా అగ్రిమెంట్లు ఉంటాయి. అప్పు అవునా? అగ్రిమెంట్ లేకుండా ఏం జరుగుతుంది? అట్టా దేవునికే మనకి అగ్రిమెంట్ ఉంది. ఏంటది? సమరయ స్త్రీకి అగ్రిమెంట్ ఏం పెట్టారు అక్కడ? అగ్రిమెంట్ ఏం పెట్టారంటే, ఇస్తా కానీ నీ పెనిమిటిని తీసుకొని రా.
అంటే దేవునికి తెలీదా సమరయ స్త్రీకి పెనిమిటి ఉన్నాడో లేదో తెలియదండి? నీకేంటో నాకేంటో, నీ జీవితం ఏంటో నా జీవితం ఏంటో దేవునికి తెలియదా? తెలుసుగా. మరి ఎందుకు అడిగాడు ఆయన? ఎందుకన్నాడు ఆ మాట? సత్యాన్ని ఒప్పుకోవాలి. అక్కడ సత్యాన్ని ఒప్పుకోవాలి, నీ జీవితాన్ని ఒప్పుకోవాలి. నీ జీవితాన్ని ఎప్పుడైతే ఒప్పుకుంటావో, దేవునికి వ్యతిరేకంగా చేసిన కార్యాలన్నీ ఎప్పుడైతే ఒప్పుకుంటావో అప్పుడు జీవజలాన్ని నీకు ఇస్తాడు పిల్లారా. లేకపోతే ఎవడో. హల్లెలూయా, ప్రైజ్ the lord. జీవజలం పరిశుద్ధాత్మ తేలిగ్గా వస్తుంది అనుకున్నారా పిల్లారా? నీ దోషాలన్నీ ఒప్పుకోవాలి, నీ అక్రమాలను ఒప్పుకోవాలి, నీ అన్యాయాలను ఒప్పుకోవాలి. ఎప్పుడైతే ఒప్పుకుంటావో అప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ ఇవ్వటానికి నీ దగ్గరకు వచ్చి ఇస్తారు. అర్థమైందా? అప్పుడు సమరయ స్త్రీ ఏముందో తెలుసా అండి? నాకు పెనిమిటి లేడయ్యా అంది. దేవునికి స్తోత్రం. దేవుడు ఎంతో సంతోషపడతాడు. సత్యం చెప్పింది ఆమె, ఉన్నది ఉన్నట్లు చెప్పింది, అబద్ధం చెప్పలా. ఎప్పుడైతే నాకు పెనిమిటి లేడయ్యా అందో, ఆమె చరిత్ర అంతా కూడా దేవుడు చెప్పేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మన చరిత్ర అంతా దేవునికి తెలుసు. మనం చెప్పబోయినా దేవునికి తెలుసు, తెలియకుండా ఏమి లేదు. ఎవరు చూడలేదులే, మనుషులు చూడలేదులే, వాళ్ళు చూడలేదులే, దేవుడు లేడులే, కనపడతలేదులే, దేవుడు చూడలేదు అనుకున్నారేమో. మన చరిత్ర అంతా కూడా దేవుడు చూస్తున్నాడండి ప్రియులారా. అందుకని ఆయన చూస్తున్న దేవుడు అన్నది. దేవునికి స్తోత్రం. అప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తారు ప్రియులారా. ఎప్పుడైతే మన పాపాలను ఒప్పుకుంటామో, మన దోషాలను ఒప్పుకుంటామో, మన అక్రమాలను ఒప్పుకుంటామో, ఆయన సంతోషించేది ఇక్కడే, ఈ పాయింట్ దగ్గరే సంతోషిస్తాడు దేవుడు. ఎక్కడ? నువ్వు గొప్పవాడు అయినప్పుడు అంత మాత్రం సంతోషించడు. నువ్వు ధనధాన్యాలు కూడబెట్టినప్పుడు సంతోషించడు. గొప్ప గొప్ప ఇళ్ళు కట్టుకున్నప్పుడు సంతోషించడు. గొప్ప గొప్ప పొలాలు ఉన్నప్పుడు సంతోషించడు. ఏం సంతోషించడు? నువ్వు నీ పాపాన్ని ఒప్పుకున్నప్పుడే దేవుడు సంతోషిస్తాడు నీ యందు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందా? అర్థమైందా? అది సంగతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి మన పాపాలను ఒప్పుకుంటున్నావా? జీవజాలం కావాలి అన్న కోరిక ఒక్కటే కాదు, మన పాపాలను ఒప్పుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. అప్పుడు దేవుడు మనల్ని ఏ విధంగా పోషిస్తాడంటే ప్రియులారా, యెషయా 46 అధ్యాయం 4వ వచనం చూడండి ఒకసారి. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునే వాడును నేనే, తల వెంట్రుకలు నెరవే వరకు నిన్ను ఎత్తుకునే వాడును నేనే, నేను చేసి ఉన్నాను, నేనే చంకబెట్టుకుని వాడను, నిన్ను ఎత్తుకొని రక్షించేవాడను నేనే. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏం చెప్పారండి దేవుడు? ఆయన రక్షణ విధానం అండి ఇది. ఆయన రక్షణ విధానం అండి.
రక్షణ విధానం ఏంటో తెలుసా ప్రియులారా? ముదిమి వచ్చే వరకు, అంటే మీసాలు వచ్చే వరకు, చిన్నప్పటి నుంచి ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునేవాడు నేనే. తల వెంట్రుకలు మెరిగే వరకు, ముసలోడయ్యే వరకు నిన్ను ఎత్తుకునే వాడను నేనే. నేనే చేసి ఉన్నాను, నేను చంక పెట్టుకునే వాడను, చంక పెట్టుకునే వాడను నేనే, నిన్ను ఎత్తుకొని రక్షించేవాడను నేనే. అబ్బా చూశారండి పిల్లారా, దేవుడిచ్చిన వాగ్దానాన్ని. ఎందుకు ఎప్పుడు వస్తుంది ఇది? ఎప్పుడు ఈ రక్షణ వస్తుంది? ఎప్పుడు మనకి ఎప్పుడు వస్తుంది? దేవుని యందు విశ్వాసం ఉంచి మన పాపాలను ఒప్పుకొని అదే విధంగా మనం జీవించినప్పుడు ఈ రక్షణ మనకు లభిస్తుంది పిల్లారా. అర్థమైందా? దేవుని రక్షణ ఊరన రాదు, అది కొనుక్కుంటే వచ్చేది కాదు, ధనంతో కొనుక్కుంటే వచ్చేది కాదు, సందాలేత్తం వల్ల వచ్చేది కాదు. దేవుని యందు ఆశ కలిగి నీ పాపాన్ని ఒప్పుకున్నప్పుడు, పరిశుద్ధాత్మను పొందినప్పుడు అప్పుడు ఈ భాగ్యాన్ని మనకు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord.